Welcome to my channel Lakshminarayana 188. నేను మీ లక్ష్మి. ఏంటిది అన్నం ఎర్రగా కలుపుతుంది అని అనుకుంటారా? ఎర్ర మిరపండ్లు ఉంటాయి కదా, వాటితోని నేను కారం పచ్చడ రెడీ చేసిన. నేను చెప్పే విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో చివరి వరకు చూడండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, నిజంగా అంటే చాలా బాగుంది. వీడియో మాత్రం చివరి వరకు చూడండి. ఇవి కేజీ పండుమిర్చి. ఈ కేజీకి పావు కిలో ఉప్పు తీసుకోవాలి. పావు కేజీ ఉప్పు. ఇప్పుడు ఇవన్నీ తొడిమెలు తీసి ఉంచుకోవాలి ఇట్లా. ఇప్పుడు ఇలా మధ్యలకు కట్ చేసుకుంటూ గ్రైండర్లోకి తీసుకోవాలి. అట్లనే వేస్తే మిరపకాయలకు మిరపకాయలు ఉంటాయి కాబట్టి ఇట్లా ఇలా కట్ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు కొంచెం ఉప్పు పోసుకోవాలి. మనం కేజీకి పావు కేజీ ఉప్పు తీసుకున్నా నేను. ఇప్పుడు కొంచెం పోయాలి. ఇంకున్నాయి కదా మిరపకాయలు, వాటిలో కొంచెం పోయాలి మళ్ళీ. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసుకుందాం. ఇట్లా అక్క ముక్కలాగా పట్టుకోవాలి, బాగా మెత్తగా పట్టుకోవద్దు. ఇప్పుడు ఇది ఒక గిన్నెలోకి తీసుకుందాం. అన్నీ ఇలాగే కట్ చేస్తూ పట్టుకోవాలి గ్రైండర్. ఇందులో మళ్ళీ ఉప్పు వేసుకోవాలి కొంచెం. మళ్ళీ ఇందులోకి తీసుకోవాలి గిన్నెలోకి. మొత్తం మిరపండ్లు ఇట్లా పట్టుంచుకోవాలి. నేను ఈ డబ్బానైతే తీసుకుంటున్నా. ఈ డబ్బాలకు తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ డబ్బాలకైతే తీసుకున్నా. ఇది ఎన్ని రోజులైతే అన్ని రోజులు ఉంటుంది. ఇది మనకు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మెత్తగా పట్టుకొని తాళబెట్టి చేసుకోవచ్చు, తినచ్చు మనం. నేను ఇప్పుడు మీకు చూపిస్తా. ఈ ఎల్లిపాయలు పొట్టు తీసి ఉంచుకోవాలి. ఇప్పుడు కొంచెం చింతపండు టేస్ట్ రావడానికి ఈ నారలు తీసి ఉంచుకోవాలి. చూడండి ఎంత తీసుకున్నానో. కొంచెం అల్లం, జీలకర్ర టీ స్పూన్, కొత్తిమీరలు, అల్లం, చింతపండు కొంచెం, ఎల్లిపాయ రెబ్బలు. చూడండి, ఇది మనం స్టోర్ చేసి ఉంచుకున్నాం కదా, మనకి ఎంత అవసరం ఉంటే అంత తీసుకొని పచ్చడిలాగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ వేసిన కదా నేను మీకు చూపించిన. ఇప్పుడు ఇందులో ఈ కారం వేసుకుందాం. ఇందులో ఇప్పుడు ఇది ఇందులో వేసుకుందాం, ఎందుకంటే ఉప్పు వేస్తలేను. ఫస్ట్ టైం మనం వేసి గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇది సరిపోద్ది. మనం వేసుకున్న వాటికి ఇది సరిపోతుంది. ఇది ఎన్ని రోజులైనా సంవత్సరం అంతా ఉంటుంది. ఇట్లా మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సంవత్సరం అయినా ఉంటుంది. ఇలా కొంచెం కొంచెం పట్టుకుంటూ పచ్చడి వేసుకోవచ్చు మనం. మనం ఎప్పుడు కావాలనుకుంటే, మనకు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు చేసుకోవచ్చు. ఇలా స్టోరీ చేసి ఉంచుకుంటే కారం, పండు కారం. గ్రైండర్ పట్టుకుందాం, మెత్తగా పట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా మెత్తగా పట్టుకోవాలి. ఎంత మంచిగా దంగిందో చూడండి. ఇప్పుడు ఆయిల్ పోసుకోవాలి. మెంతులు కొన్ని, జీలకర్ర, ఆవాలు, అక్క ముక్క దంచిన ఎల్లిపాయ, వెల్లుల్లి ఆకులు, కరివేపాకు, కొత్తిమీర ఆకు, పసుపు కొంచెం, పట్టించుకున్న కారం వేసుకోవాలి. ఇందులో తాలింపులో కారం కలిసేటట్టు కలుపుకోవాలి. అండి, చక్కగా కలిసింది. ఆయిల్ కూడా ఆడికాడికి ఏరిపోయింది. ఎంత చక్కగా కలిసిందో చూడండి. ఉప్పు గిట్ట పడితే ఇట్లా మనకే ఏర్పడుతుంది. ఉప్పు పడది, ఆడికాడికి మంచిగా ఏరిపోయింది. తిని చూస్తే తెలుస్తుంది. ఇప్పుడు ఇది డబ్బాలకు తీసుకుందాం. సీసా ఉంటే సీసాలకు కూడా తీసుకోవచ్చు, మర్తమాన్ ఉంటే మర్తమాన్లోకి తీసుకోవచ్చు. నాకైతే ఈ డబ్బానే ఉంది, ఈ డబ్బాలోకి తీసుకుంటున్నా. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే మస్తు ఉంటుంది. దీన్ని చూడంగానే నోరు ఊరుతుంది. క్యాబెట్టి పక్కకి పెట్టుకుందాం. ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మనం వేడి అన్నంలో మంచిగా తినచ్చు. దోశ వేసుకున్నా కానీ సూపర్గా ఉంటుంది, దోశ మీదకి కూడా. చూడండి ఎంత బాగా వచ్చిందో. పర్ఫెక్ట్గా సరిపోయినాయి. సూపర్ ఉంది, సూపర్ అంటే సూపర్ ఉంది. ఆ పులుపు కానీ కారం, ఉప్పు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.